హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పచ్చి royyalu gongura curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. 3 కట్టలు గోంగూర తీసుకున్నానండి. కారానికి సరిపడా నేను 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలాగా హాఫ్ హాఫ్ తుంపి వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చిమిర్చి బాగా మెత్తగా ఉడికేంత వరకు కొద్దిగా వాటర్ వేసుకుందాము. మూత పెట్టేసుకుందాం. అలానే మరొక స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుందాము. బాండీ పెట్టేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకున్నాను. కరివేపాకు, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి గోంగూర చూద్దామండి. అల్లం పేస్ట్ వేసుకుందాం. పసుపు ఒక్కసారి బాగా కలుపుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఇందులో అర కేజీ పచ్చి రొయ్యలండి, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక్కసారి కలుపుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటానండి నేను. పచ్చిమిర్చి ఇష్టపడని వాళ్ళు కారపొడైనా వేసుకోవచ్చు. ఒక్కసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాము. రొయ్యల్లో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇనికిపోయే వరకు మూత పెట్టేసుకోవాలి. ఒక్కసారి చూద్దామండి రొయ్యలు.
చూశారు కదా, ఈ వాటర్ అంతా పోవాలి. ఈ వాటర్లోనే రొయ్యలు కుక్ అయిపోతాయి మంచిగా. వాటర్ అంతా ఇనికిపోయాయండి. ఇప్పుడు మనం ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. రొయ్య ఉడికిందండి, కట్ అయింది. రొయ్యలది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈలోపు గోంగూర మెదుపుకుందాము. గోంగూర కూడా వాటర్ అంతా ఇనికిపోయాయండి, ఉడికింది గోంగూర. మెదిపేసుకుందాము మెత్తగా. చూసారు కదా, ఇలా మెత్తగా గోంగూర మెదిపేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి వేసేసుకుందాము. వేసుకున్నాం కదా, ఇలాగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని కొత్తిమీర చల్లుకొని దింపేసుకుంటే gongura pachi royyalu curry ready అయినట్లే. స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. చూద్దామా మూత తీసి. చూసారు కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. Gongura Pachi Royyalu Curry అయింది. కొత్తిమీర చల్లేసుకుందాము. Gongura Pachi Royyalu Curry రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thanks for watching.